Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని వెంకటపాలెం దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ టెంపుల్ కట్టిన దగ్గర నుండి శ్రీనివాసులు కళ్యాణ మహోత్సవం ఇంత ఘనంగా ఎప్పుడైతే ఎప్పుడు చేయలేదు. ప్రెసెంట్ శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం చేయడం కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. రేపు ఈ కళ్యాణ మహోత్సవం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికైతే వస్తున్నారు. ప్రెసెంట్ ఏర్పాట్లు అయితే భారీ ఎత్తున అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ టెంపుల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను.
మీరు ఇక్కడ చూడొచ్చు, కళ్యాణ మహోత్సవం కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ కళ్యాణ మహోత్సవం వీక్షించడానికి దాదాపు ఇరవై ఏడు వేల మంది వస్తారని అంచనా వేసుకున్నారు. అంచనాకి తగ్గట్టుగా గ్యాలరీలను కూడా సిద్ధం చేశారు. ఈ గ్యాలరీల దగ్గర మెయిన్ గా స్టేజ్ పక్కనే రెండు ఎల్ఈడి తెరలు అయితే పెట్టారు, పెద్ద పెద్దవి. అవి కాకుండా గ్యాలరీల దగ్గర కూడా పదిహేను చిన్నవి ఎల్ఈడి తెరలు కూడా పెట్టారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు సాయంత్రం నాలుగింటికి సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మొదలవుతాయి. దాని తర్వాత సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర మధ్యలో ఈ కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతుందని అయితే అనుకుంటున్నాను. దీనికోసం భద్రతా ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున అయితే చేశారు. దాదాపు ఆరు వందల మంది పోలీసులతో, నూట ఇరవై మంది TTD విజిలెన్స్ సిబ్బందితో, ఇంకా ఐదు డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చాలా వరకు మొత్తం ఏర్పాట్లు, అంటే భక్తులకి శ్రీవారి లడ్డూని ప్రసాదంగా ఇస్తారు. అలాగే అన్నప్రసాదాలు, మజ్జిగ, ఇంకా మంచినీటి ఏర్పాట్లు ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడండి, ఈ ప్రాంతం మొత్తం ఎలా ఉందో. ఇది కూడా ఏంటంటే Amaravati నిర్ పునఃప్రారంభానికి శుభసూచిగా ఉంటుందని ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇంత భారీ ఎత్తున అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ Amaravati రాజధాని పుర పునఃప్రారంభం పనులు కూడా త్వరలోనే స్టార్ట్ అవబోతున్నాయి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నరేంద్ర మోడీ గారు Amaravati రాజధాని నిర్మాణ పునఃప్రారంభానికి సంబంధించిన పనుల కోసం ఫౌండేషన్ వేయడానికి వస్తారని అయితే తెలిసింది. అలాగే ప్రెసెంట్ మీరు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడండి ఎలా ఉందో మొత్తం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్న గవర్నమెంట్ టైంలో Amaravati ని రాజధానిగా ప్రకటించిన తర్వాత Amaravati లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉండాలని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి గారైతే Amaravati లోని అతిపెద్ద రోడ్డు అయిన సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర Amaravati కి ముఖద్వారంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి నిర్మాణం కోసం దాదాపు ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ఇదే ల్యాండ్ లో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అప్పుడు సీఎం గారు భూమి పూజ కూడా భారీ ఎత్తునైతే చేశారు. భూమి పూజ చేసిన తర్వాత ఈ గుడి నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఈ గుడి నిర్మాణం అయితే జరుగుతా ఉంది. జరుగుతున్న టైంలోనే రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ అయితే మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత Amaravati రాజధాని నిర్మాణం పనులు అయితే ఆపేశారు. ఆపేసిన
గుడి నిర్మాణం అయితే ఆగకుండా కంటిన్యూగా జరుగుతా ఉంది. అప్పుడు నూట నేను నూట యాభై కోట్ల రూపాయలతో గుడి నిర్మాణానికి సంబంధించిన ఫౌండేషన్ వేశారని చెప్పా కదా. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే దాన్ని ముప్పై కోట్లతో ఈ గుడి నిర్మాణం అయితే కంప్లీట్ చేసింది. ఈ గుడి నిర్మాణం కంప్లీట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఇంత భారీ ఎత్తున కళ్యాణ మహోత్సవం అయితే చేయలేదు. ఫస్ట్ టైం అన్నమాట ఇంత భారీ ఎత్తున కళ్యాణ మహోత్సవం అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ ఏర్పాట్లు కూడా ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. అలాగే ఈ గుడి సరౌండ్ అంటే ఈ చుట్టుపక్కల అంటే గుంటూరు కానీ, విజయవాడ కానీ, మంగళగిరి సరౌండింగ్స్ లో ఎవరైనా ఉంటే ఈ కళ్యాణ మహోత్సవం వీక్షించడానికైతే రండి. ఎందుకంటే ఇంత భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఫస్ట్ టైం అన్నమాట రాజధాని ప్రాంతంలో ఈ గుడి నిర్మించిన దగ్గర నుండి ఫస్ట్ టైం ఇంత భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది మొత్తం మీరు చూడండి ప్రాంతం ఎలా కనిపిస్తుందో. నాకైతే ఈ రాజధాని ప్రాంతంలో ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే త్వరలోనే రాజధాని నిర్మాణ పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇది కూడా మంచి పరిణామం అని నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ స్టేజ్ అన్నమాట. ఈ స్టేజ్ కూడా ఆ గుడి నమూనాకి సంబంధించిన ఉండేలాగా గుడి యొక్క గోపురాలు ఇవన్నీ అయితే అరేంజ్ చేశారు. అలాగే ఇక్కడ మొత్తం ఆపోజిట్ లో పెద్ద పెద్ద ఎల్ఈడి లైట్లు అవన్నీ ఏర్పాటు చేశారు. అంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా మొత్తం భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. రేపు సాయంత్రం అయితే రాజధాని ప్రాంతం మొత్తం ఈ కళ్యాణ మహోత్సవంతో కలకల్లాడిద్దని అయితే నాకు అనిపిస్తుంది. మొత్తం విద్యుత్ దీపాల కాంతుల్లో వెలిగిపోతుందని అయితే అనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఎంట్రన్స్ ముఖద్వారం చూడండి ఎలా కనిపిస్తుందో. దీనికోసం ఏంటంటే టెంపుల్ పక్కనే వివిఐపీల కోసం పార్కింగ్, కార్ల పార్కింగ్ కోసం భారీగా ఏర్పాట్లు చేశారు. అలాగే టెంపుల్ బ్యాక్ సైడ్ లో విఐపీల కోసం పార్కింగ్ కోసం ఏర్పాట్లు చేశారు. అలాగే వెంకటపాలెం విలేజ్ దగ్గర ఒక ల్యాండ్ లో పెద్ద బాగా చదును చేసిన ల్యాండ్ లో టూ వీలర్స్ కానీ బస్సులు ఇంకా లారీలు పార్కింగ్ చేసుకోవడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు మొత్తం. ప్రెసెంట్ టెంపుల్ ని కూడా మీరు చూడండి ఎలా ఉందో. ఈ ప్రాంతం మొత్తం చూడండి, పార్కింగ్ కోసం ఏర్పాటు చేసిన ప్రాంతం ఇది. ఇది వివిఐపీల కోసం ఏర్పాటు చేశారు ఈ మొత్తం ప్లాన్ ని. ఇంతకుముందు ఈ ల్యాండ్ లో మొత్తం పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసిపోయి ఉండేవి. మొత్తం తొలగిచ్చేసి ల్యాండ్ మొత్తం చదును చేసి బాగా విశాలంగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడే మొత్తం విఐపీల కార్లు పార్కింగ్ చేసుకోవడానికి. ఫ్యూచర్ లో Vijayawada bypass road bridge complete అయితే ఈ గుడికి రావడానికి చాలా అనుకూలంగా అయితే ఉండిద్ది. గుడి ఇంకా బైపాస్ రోడ్ దిగంగానే లెఫ్ట్ సైడ్ లోనే గుడి అయితే ఉండిద్ది. ఆ బైపాస్ కూడా కంప్లీట్ అయితే చాలా హెల్ప్ఫుల్ అయిద్ది గుడికి రావడానికి అయితే.
ప్రెసెంట్ చూడండి మొత్తం ఎలా ఉందో ఈ ప్రాంతం మొత్తం. అలాగే ట్రాఫిక్ సమస్య లేకుండా ఏంటంటే విజయవాడ నుంచి వచ్చే వెహికల్స్ ని సీడ్ యాక్సెస్ రోడ్డు కుడివైపున పంపిస్తారు. అలాగే వివిఐపీఎల్ వెహికల్స్ ని ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మధ్య రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ వచ్చినప్పుడు కుడివైపు అంటే కరకట్ట వైపు నుండి వెళ్ళే విధంగా రూట్ మ్యాప్ అయితే రెడీ చేశారు మొత్తం. ఈ గుడి చుట్టూతో ఎలా ఏర్పాట్లు చేస్తున్నారో మీరు చూడొచ్చు. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంట్రన్స్ లోనే పెద్ద పెద్ద ఎల్ఈడి లైట్లు అవన్నీ ఏర్పాటు చేశారు. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ని కూడా బాగా ముస్తాబు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ అమరావతిలో నియరెస్ట్ అయితే ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించండి. రేపైతే ఆరున్నర నుండి ఎనిమిదిన్నర వరకు కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతుంది. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.